హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే very very good morning friends. అందరూ టీ టిఫిన్లు అయితే అయినాయా? నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు, అన్నలకి తమ్ముళ్ళకి. ఫ్రెండ్స్, మా పండుగ అయితే ఇంకా కాలేదు. మేము సాయంత్రం అయితే మా తమ్మునికి అయితే రాఖీ కట్టాలి. మీరైతే కట్టిరా కట్టలేదా? ఇక పూజ అయితే తొందర తొందర ఈరోజు అయితే శనివారం కదా, పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాం, కూర్చున్నాము. నిన్న కూడా పూజ అయిపోయింది. ఈరోజు పొద్దున్నే లేచి అయితే పూజ అయితే చేసుకున్నాం. రాఖీ పండుగ కదా, ఊరికైతే వెళ్ళలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఎవరు లేరు కదా, అందుకని ఊరికైతే ఏం వెళ్ళలేదు, ఇంటి దగ్గరనే ఉన్నా. ఇక మా తమ్మునికి అయితే నేను మా పాప అయితే కడుతుంది రాఖీ. లక్కీ ఒకసారి ఇక్కడ చూడు, ఇడిరా. ఏం తెచ్చుకున్నావు షాప్కి వెళ్ళి? ఏంటది చూపెట్టు, చూపిద్దా? ఇడికిరా, చూపిద్దా? ఇడికిరా, ఇడికిరా. మమ్మీ దా, పైకిలే పైకిలే పైకిలేనా? మా పాపనైతే పొద్దున్నే స్నానం చేయించి అయితే రెడీ అయితే చేయించిన ఫ్రెండ్స్. ఇదైతే కొత్త డ్రెస్. మా పాప ఎట్లుందో కామెంట్ సెక్షన్లో కామెంట్స్ అయితే చేయండి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న, హాయ్ ఫ్రెండ్స్ అన్న. ఏందది తెచ్చుకున్నావా?
అది కాదురా, అది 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 ఎందుకు వస్తుంది పాయింట్?
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మళ్ళీ అయితే స్నానం అయితే చేసిన, స్నానం అయితే చేసి దేవునికి అయితే దీపం అయితే ముట్టించిన. ఇప్పుడు రాఖీ కట్టేది అయితే స్టార్ట్ చేస్తున్నాము. మా పాప అయితే రాఖీ కట్టబోతుంది. ఎవరెవరు కడుతుందో చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో అయితే ఫుల్ వీడియో వస్తుంది, అందరు తప్పకుండా చూడండి. లక్కీ ఇక్కడ సైడా మా పాప అయితే ఈరోజు ప్యాంట్ షర్ట్ అయితే వేసింది, ఆ డ్రెస్ అయితే ఇచ్చింది. హాయ్ అను, హాయ్ ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వాళ్ళ డాడీకి అయితే అయిపోయింది. ఇప్పుడైతే వాళ్ళ మామకైతే కడుతుంది. నేను కట్టినా, నేను కట్టినాక కూడా మళ్ళీ ఆమె కడుతుందంట. ఇంక సరేలే అని అయితే కట్టిస్తున్నా. కట్టినా? బొట్టు పెట్టినావా నాన్న? బొట్టు పెట్టినావా వానికి? కట్టు కట్టు. ఈ చేతికే కట్టాలమ్మా, ఈ చేతికే కట్టాలి. ఆ చేతి ఎడం చేతి కట్టదు, మన చేతికే కట్టాలి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో అయితే ఇంతవరకు అయితే ఆఫ్ చేస్తాము. ఇక మా పాప అయితే మా ఆయనకు కట్టింది, మా తమ్ముని కట్టింది, నేను మా తమ్మునికి కట్టిన. మా ఆయనకైతే మా పాప అయితే ఒకటే కట్టింది, ఇంకెవరైతే ఏం కట్టలేదు. అయిపోయిందా? బాయ్ చెప్తున్నానా? Bye friends, bye friends. Okay friends, మా పాప అయితే మా ఆయనకైతే రాఖీ అయితే బొట్టు పెట్టినావా నాన్న? నాన్నకి ఫస్ట్ బొట్టు పెట్టు, బొట్టు పెట్టి ఫస్ట్.
పెట్టింది, పెట్టి బొట్టు.
పెట్టిందా? అమ్మో, మా పాప అయితే మా ఆయనకైతే రాఖీ అయితే కడుతుంది ఫ్రెండ్స్. ప్రతి ఇయర్ మా పాపనే కడుతుంది. 3 ఇయర్స్ అవుతుంది మా ఆయనకి కట్టబట్టి. మంచిగా కట్టు, మంచిగా కట్టినానా? ఉండలేదా? చూపి రాఖీ పెట్టు. చూడండి ఫ్రెండ్స్, మా పాప అయితే మా ఆయనకైతే రాఖీ అయితే స్వీట్ స్వీట్ తినిపి నాన్న, నాన్నకి స్వీట్ తినిపి, తినిపి. సెకండ్ సెకండ్ నాన్న, సెకండ్ నాన్నకి సెకండ్. హ్యాపీ రక్షాబంధన్.
హ్యాపీ రక్షాబంధన్.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా తమ్మునికి అయితే కట్టినా, ఇప్పుడు మా పాపకైతే కడుతున్నా నేను. ఇప్పుడు మా పాప కూడా కడుతుంది మా తమ్మునికి. ఈమె కట్టాలంట మస్తు.
హాయ్ చెప్పురా ఆశీష్. హలో, వాట్సాప్ బ్రోను. హాయ్ అందరికాను.
ఇంకో.
నోరు మూస్తుందిరా. ఓయమ్మ, చిన్న పెట్టరు నాయన, మొత్తం నోట్లోకి పోతుంది స్వీటు.
ఇగో ఫ్రెండ్స్, మా తమ్మునికి అయితే ఇప్పుడే రాఖీ అయితే కట్టిన. మా తమ్మునికి కట్టిన, మా పాపకి కట్టిన. ఇప్పుడు మా పాప మా ఆయనకు కడుతుంది.